Hare Krishna. అందరికీ పుత్రదా ఏకాదశి శుభాకాంక్షలు. సో 5th August రోజు ఈ పుత్రదా ఏకాదశి మనం ఎలా పాటించాలి, దీని వెనకాల ఉన్న కథ ఏంటిది, ఇది చేస్తే మనకు వచ్చే ఫలితం ఏంటిదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఈ పుత్రదా ఏకాదశి 5th August 2025 మంగళవారం రోజు వస్తుంది. సో ఈ పుత్రదా ఏకాదశి మనకి ఏం చేస్తుంది అని మనం చూద్దాం. దీని పేరు పవిత్రోపణ ఏకాదశి అని కూడా అంటారు. పవిత్రోపణ అంటే పేరులోనే పవిత్రం ఉంది. సో ఈ ఏకాదశి పాటిస్తే మన మనసు మొత్తం పవిత్రం అయిపోతుంది. సో ఈ పవిత్రమై మనం ఏం చేద్దాం? సో ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీ ఇంటికి చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వస్తే మనం ఏం చేస్తాం? ఇల్లంతా పవిత్రం క్లీన్ చేస్తామా? ఎందుకు? వచ్చిన వాళ్ళు కంఫర్టబుల్ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో అలాగే ఈ ఫాస్టింగ్ మనం చేస్తే ఆ భగవంతుడు మన మనసులోకి వచ్చి కూర్చోవాలంటే మన మనసు కూడా క్లీన్ గా ఉండాలి కదా. సో అందుకే మనం ఈ పవిత్రోపణ ఏకాదశి పాటిస్తున్నాం. సో ఈ పవిత్రోపణ ఏకాదశి వెనకాల ఉన్న కథ మనం విందాం షార్ట్ లో. సో ఒకప్పుడు ఒక రాజు ఉండేవారు. తన పేరు సుకేతుమాన్. తను చాలా ధర్మబద్ధంగా రాజ్యాన్ని పాలించేవాడు. కానీ తనకు ఒకే ఒక సమస్య, అదేంటంటే తనకు పిల్లలు లేరు. సో అప్పటి కాలంలో పిల్లలు లేని వాళ్ళని చాలా చులకగా చూసేవాళ్ళు. సో ఈ సమస్యకు సమాధానం కోసం తను అడవిలోకి ఋషిమునుల దగ్గరికి వెళ్ళారు. సో అప్పుడు తనకున్న ప్రాబ్లం అంతా చెప్తే ఆ ఋషులు ఇలా అన్నారు, ఓ రాజా, ఈ రోజు పుత్రదా ఏకాదశి, నువ్వు చాలా శ్రద్ధతో ఈ ఏకాదశి కాని పాటిస్తే, ఆ విష్ణుమూర్తిని ప్రశంసిస్తే నీకు ఖచ్చితంగా ఒక మంచి బిడ్డ పుడుతుందని చెప్పినారు. ఆ రాజు చాలా సంతోషపడి శ్రద్ధతో ఈ ఏకాదశిని పాటించినారు. సో తన ఈ వ్రతానికి సంతోషపడి ఆ విష్ణుమూర్తి తనకు ఒక మంచి కొడుకుని ప్రసాదించింది. సో అప్పటి నుంచే దీనికి పుత్రదా ఏకాదశి అని కూడా పేరు వచ్చింది. సో నార్మల్ గా దీన్ని పవిత్రోపణ ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి ఎవరు చేయాలి? ఓన్లీ ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళేనా? వాళ్ళే ఈ ఏకాదశి పాటించాలా? లేదు. ఎవరికైతే ఇంట్లో సమస్యలు ఉన్నాయో, పెద్దవాళ్ళకి మనశ్శాంతి లేదు, పిల్లలకి ఏకాగ్రత లేదు, ఓకే, సో ఎవరికైతే భక్తిలో ముంగటికి వెళ్ళాలనుకుంటున్నారో సో వాళ్ళందరూ కూడా ఈ ఏకాదశి పాటించవచ్చు. సో ఏకాదశి పాటించే రూల్ చాలా సింపుల్, చెప్పినాను కదా, నో గ్రెయిన్స్. మనం అన్నం కానీ ధాన్యాలు ఏం తీసుకోవద్దు. వాటర్ తోని, ఫ్రూట్స్ తోని, లేకపోతే ఏకాదశి ప్రసాదంతో కూడా ఉండొచ్చు. సెకండ్ ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రోజు ఖచ్చితంగా మనం తులసి ఆరాధన, తులసి పూజ చేయాలి. తులసి కోట దగ్గర నెయ్యి దీపం మార్నింగ్ ఇంకా ఈవినింగ్ 2 టైమ్స్ పెట్టాలి. అదే తులసితోని మనం దేవునికి, ఆ కృష్ణునికి మనం ఆ తులసిని కృష్ణునికి అర్పించాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఈ రోజు ఎక్కువ చాంటింగ్ చేయాలి. నేను డైలీ చెప్తాను, చాంటింగ్ చేయండి harekrishna మహామంత్రం. harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఈ మంత్రాన్ని ఎక్కువ టైం చాంటింగ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా భగవద్గీత, భాగవతం, పౌరాణిక బుక్స్ అన్ని కూడా చదవండి. ఆ భగవంతుని గురించి మనం, ఆ భగవంతుని మన మనసులోకి రావాలనుకున్నప్పుడు ఆ భగవంతుని గురించి తెలుసుకుంటేనే కదా. సో అప్పుడు ఆయన గురించి తెలుసుకోవాలంటే భగవద్గీత, భాగవతం ఖచ్చితంగా మనము చదవాలి. So I hope you will definitely follow this Ekadashi without fail and welcome God to your life and have his full kripa. Don't miss this Ekadashi. Hare Krishna.